బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు మిరిషమ్మ, మా ఊరు సోమలగూరు. నా కొడుకు చాలా బాగలేకుండా ఉంది. ఒక 15 రోజులున్న జ్వరం ఇడసలేదు. ఆసుపత్రికి పోయినా బాగా లేదు. 3 రోజులు ప్రార్థన చేసుకున్న, ప్రభు యేసయ్య నా కొడుకు బాగైతే నీ శాలు సాక్ష్యం పలుకుతా అని. అలాగే బాగా అయింది. ఇంకో సాక్ష్యం ఏమనగా, నాకు చాలా జ్వరం వచ్చి నెల రోజుల వరకు జ్వరంతోనే ఉన్నాను. అందుకే ఆటికి ఇటుకి పోతే అమ్మ గాలి పట్టింది అది అది అన్నారు. అంతరాలన్నీ వేయించుకోవాలన్నారు. నేను ఏ వేయించుకొని చర్చికి పోతాను, వారాలు తిరిగి శాలలో సాక్ష్యం పలుకుతా అనుకున్నా. నాకు బాగా అయింది. ఇదే నా సాక్ష్యం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారికి నా వందనాలు.
పేరు చిట్టమ్మ, నాది ఊరు ఖైరబాడి. అమ్మగారికి అయ్యగారికి వందనాలు, ఇక్కడ వచ్చిన అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నేను అమ్మగారితో వచ్చి ప్రేయర్ చేసుకొని మంగళవారం వచ్చి అడిగినాను, అమ్మ నా కుటుంబంలో సమస్య ఇలాంటిది, నా కొడుకులు మాటింతలేరు, నా కూతురు ఎగ్జామ్ రాసింది రిజల్ట్ వచ్చలేవు, నాకు ఆరోగ్యం బాగాలేదు అని నేను అమ్మగారిని అడిగాను. అమ్మ నువ్వు దేవుణ్ణి బాగా ప్రార్థించుకో, అన్ని మేలులు జరుగుతాయి నీకే అని చెప్పింది. నా చిన్న కొడుకు కూడా మంచి హాస్టల్ రావాలమ్మా అని అడిగాను. అంటే అది కూడా జరుగుతుందిలమ్మా, నువ్వు బాగా ప్రేయర్ చేసుకో అని అడిగింది. అంటే సరేలే అమ్మా నేను ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోయినాను. నాకు చిన్న కుమారునికి రెండో వారం తిరగగానే కర్నూలులో యూనివర్సిటీ జాబ్ దాంట్లో అది వచ్చింది, సీట్ వచ్చింది బీటెక్. నాకేమో జ్వరంతో ఉన్నాను, టైఫాయిడ్ జ్వరం అని చెప్పినారు. నాకు కూడా బాగైంది జ్వరం. మొన్ననే సాక్ష్యం చెప్పుదామని నేను తప్పుకొని వెళ్ళిపోయాను. మరి నాకు నిన్న పొర్ర పోయి ఆయాసం లెక్కలేసి ఎంతో బాధపడ్డాను. కర్నూలుకి వెళ్ళి స్కానింగ్ తీపించుకుని ఉంటే అన్నీ నార్మల్ వచ్చినాయి. దేవాతి దేవునికి వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా కూతురు ఇంకా మరి బీటెక్ ఎగ్జామ్ రాసింది, ఆ అమ్మాయికి రిజల్ట్ వస్తే సాఫ్ట్వేర్ జాబ్ కని రాసింది. మరి ఒకటి ఇంకా రిజల్ట్ రాలేదు, వాటి గురించి ప్రేయర్ చేయమని నిన్ను అడుగుచున్నాను. నాకు అన్ని మేలులు చేసిన యేసయ్యకు వందనాలు, అమ్మగారికి అయ్యగారికి వందనాలు.
నన్ను ఆపరేషన్ 2-3 మాటలు అయ్యేది ఆపరేషను. అప్పుడే 2 మాటలు అయ్యి మరి మొన్న ఆపరేషన్ చేసి ఈ అమ్మాయి ఇంక వారమన్నా బతుకుతుంది లేకుంటే 2 రోజులన్నా బతుకుతుంది అని భయం చెప్పారు. నాకు తెలదు, మా పిల్లలకే తెలుసు అదల్లా. ఆపరేషన్ పదం రమ్మ పదం రా అంటే పారి ఎవరు పోతారు పా నన్ను అల్లపా నన్ను ఏమేమి చేస్తారంటే వల్ల వల్ల అని తిరిగి వస్తే అబ్బో నన్ను ఎన్నడూ కర్నూలు చూసాను. ఎన్ని తిప్పలు పడానో ఎన్నో సార్లు పడానో, నా పై ఎల్లా పైపులే. కానీ నన్ను దేవుడు ఈ సాక్ష్యం చెప్పేకి
నిలబెట్టాడే నన్ను. లేకుంటే శవం రావల్ల. అమ్మతోన ప్రార్థన. అయ్యా అబద్ధం ఆసుపత్రికి పోతాను, ఇంటికి వచ్చి అయ్య ప్రార్థన చేసా, భయపడద్దమ్మా ఏం కాదు, ఏంటికి వస్తే చేపించుకోవాల్సి ఉంటివి అని ప్రార్థన చేసి చెప్పొచ్చే. ఇంకా అమ్మతోనే దినం ప్రార్థన. అన్ని మేలు చేసింది దేవునికి వందనాలు. అమ్మ అయ్య ప్రార్థన చేసిన వందనాలు. ఇక్కడ వచ్చిన.
మాది గుడికల్లు మా ఊరు. నా సాక్ష్యం ఏమంటే, ఆ వారంలోన మా చేనులో రస్తుండదని కళ్ళ పెట్టింది జవరజనం చేసినారు. తండ్రి రస్తలేనట్ల ప్రభు వాళ్ళకి మనసు మార్చు, నీ శాలలో సాక్ష్యం చెప్తాను అన్నాను. దేవుడికి మేలు చేసినాడు నా కొడుకు.
నా పేరు లలితమ్మ, నాది లక్ష్మరి. నాకేమంటే గొంతు నొప్పి నెత్తి నొప్పి ఉంది. గొంతు నొప్పి నెత్తి నొప్పి ఉంటే అమ్మగారి గదికి వచ్చినాను. అస్సలు నిద్రే పోవటం లేదు అమ్మగారు. నేను నెల అవుతుంది, నా బాధ అస్సలకి యాడ చూపించుకున్నా ఏమి లేదంటున్నారు. నా గొంతు నొప్పి చాలా ఉంది పాస్టర్ అమ్మ అంటే 5 వారాలు తిరగమ్మా ఏం కాదు, 5 వారాలు తిరిగి సాక్ష్యం చెప్పు, ప్రభుని బాగా ప్రార్థించుకో అన్నది. ప్రార్థించుకున్నాను, బాగా అయింది గొంతు నొప్పి నెత్తి నొప్పి. సిటీ స్కానింగ్ తీయాలమ్మా, నీ గొంతు చాలా ఏమన్నా ప్రాబ్లం ఉందేమో, నువ్వు చాలా బాధపడుతున్నావు అన్నారు. సిటీ స్కానింగ్కి పోనీకి కూడా నేను భయపడినాను. దేవా తండ్రి నీవే నాకు ధైర్యం ఇవ్వాలా అని బెతెస్దాశాలలోనికి సాక్ష్యం చెప్తానన్నాడు. నాకు దేవుడు ధైర్యం, మంచి ధైర్యం ఇచ్చినాడు. ఏమి లేదని రిపోర్ట్స్ కూడా వచ్చినది. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ.